మేడ్చల్ జిల్లా అల్వాల్ చౌరస్తాల సుందరీకరణ పేరుతో తమ పొట్టలు కొట్టద్దంటూ ఓల్డ్ అల్వాల్లోని చిరు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు మంగళవారం ఇందిరాగాంధీ చౌరస్తాల్లో రోడ్డు వెడల్పుకు వ్యతిరేకంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చిరు వ్యాపారులకు విరుద్ధంగా రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టడం ద్వారా తమ బ్రతుకులు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంజయ్య గౌడ్, బాబురావు, వేణుగౌడ్, విష్ణు, శ్రీనివాస్, భరత్, భాను, ఆనంద్, రాజు, సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
Marri Rajasekhara Reddy M L A, Marri Rajasekhara Reddy M L A, Malkajgiri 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 M L A.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.